రైతులకు అండగా ఉంటూ భద్రత కల్పించడమే ప్రభుత్వ ధ్యేయమని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. అనంతపురం జిల్లా పర్యటనలో ఉన్న ఆయన బుక్కరాయ సముద్రంలో రైతులతో సమావేశమయ్యారు. ఆదర్శ గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించిన చంద్రబాబు రైతు ఉత్పత్తి సంఘాల బహిరంగ సభలో పాల్గొనున్నారు. ముఖ్యమంత్రి సమక్షంలో రైతు ఉత్పత్తి సంఘాలు పలు కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకున్నాయి. రైతులకు భరోసా కల్పించే దిశగా కసరత్తు చేస్తున్నామని వివరించారు.
నేను ఒకటే ఆలోచిస్తున్నాను, పేదవాడి పక్షాన నేను ఉండాలి, పేదవాళ్ళకు అండగా ఉండాలి, పేదవాళ్ళు అవస్థ పడడానికి వీలు లేదని కష్టాలున్న ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. రేపు రాబోయేలో పంట మన మీ అందరికీ బీమా పథకం తీసుకొస్తున్నాను, ఒక భద్రత కల్పిస్తున్నాను. ఎవరైనా చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తాం. శాశ్వతంగా వికలాంగులైతే మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తాం. పాక్షికంగా వికలాంగులైతే లక్ష యాభై వేలు ఇస్తాం. పిల్లల చదువుకు ఒక్కొక్కరికి పన్నెండు వేల రూపాయలు చొప్పున వాళ్ళకి ఆర్థిక పన్నెండు వందల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేస్తాం.